హాయ్ అందరికీ, నేను మీ అండమాన్ అమ్మాయిని. సో ఈ రోజు అయితే మా ఇంటికి పీతలమ్మ వచ్చిందండి. ఏంటి నేను పీతలమ్మ అంటున్నాను అనుకుంటున్నారా? ఆవిడ అప్పుడప్పుడు చేపలు తీసుకొస్తుంది, అప్పుడు చేపలమ్మ, పీతలు తీసుకొస్తే పీతలమ్మ, రొయ్యలు తెస్తే రొయ్యలమ్మ, సరదాగా అంటున్నానండి. పొద్దు పొద్దున్నే నిద్ర లేవగానే ఆదివారం రోజు అయితే పీతలు ఆవిడైతే పీతలు తీసుకొచ్చి మా ఇంటి ముందు పెట్టిందండి. మా కిందింటి వాళ్ళు అయితే తీసుకుంటున్నారనమాట. సో మా కిందింటి వాళ్ళు అయితే పీతలు తీసుకుంటున్నారు కదా, మేము అనుకున్నాం ఏంటంటే చికెన్ తీసి తెచ్చుకుందాం అనుకున్నాం. కానీ ఇంకెలాగా వాళ్ళు తీసుకుంటున్నారు, పీతలు చూస్తుంటే ఫ్రెష్గా కనిపిస్తున్నాయి అని ఆగలేక మా వారు అయితే కేజీ పీతలు తీసుకున్నారు. నాకైతే పీతలు అయితే అసలు క్లీన్ చేయడమే రాదండి. మా వారైతే ఎప్పుడు పీతలు క్లీన్ చేయించి తీసుకొస్తారనమాట. కానీ ఈరోజు ఆవిడ క్లీన్ చేయడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అయి- అయినా సరే మనం ఎలా క్లీన్ చేస్తామండి, అది చూస్తుంటేనే అంత భయంకరంగా ఉన్నాయి, పట్టుకుంటే కరిసేస్తాను, మనకు అసలే అలవాటు కూడా లేదు. తినడం అయితే తినేస్తాము, తింటుంటే చాలా రుచిగా అనిపిస్తాయి, కానీ క్లీన్ చేయడం మాత్రం కొంచెం కష్టమే కదా. అండమాన్లో పీతల రేట్ అయితే కేజీ మూడు వందల యాభై. మీరున్న ప్లేస్లో పీతల రేట్ ఎంతో కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.